పిల్లలు, ఇక్కడ కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి చూసారా, ఫ్రూట్స్ను. మీకు తెలుసా వాటి పేర్లు? వాటి పేర్లు అయితే నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, దాని మీద చెప్పాలన్నమాట. తెలుగులో చెప్పినా పర్వాలేదు, ఇంగ్లీష్లో చెప్పినా పర్వాలేదు, అవునా? ఓకేనా? ఇక్కడ ఒకటి కనబడుతోంది, చెప్పండి, ఇదేమిటి? క్యారెట్. క్యారెట్ వెనకాల ఏముంది? టొమాటో. ఓకే, ఇక్కడ బ్రింజాల్ కనబడుతుంది కదా. అయ్యో, దీనికి ముచ్చుకలేదు. బ్రింజాల్ ముందేముందమ్మా? లెమన్. Very good. సచ్చా, నువ్వు చెప్పు, క్యాబేజ్ ఎక్కడుంది? ఎస్, క్యాబేజ్ ముందేముందో చెప్పు. ముందేముంది చూపించు నాకు. క్యాబేజ్కి ముందేముంది? కీరా. Very good. నువ్వు చెప్పమ్మా జూహి. బనానా, ఎల్లో బనానా ఎక్కడుందో చూపించు నాకు. Yes, very good. Yellow banana ముందేముంది? దాని పేరేంటి? క్యాప్సికమ్. అయితే నేను ఇక్కడ క్వశ్చన్ అడుగుతాను, చెప్పండి. క్యారెట్, ఇక్కడ క్యారెట్ కనబడుతుంది కదా, ఏ రెండిట్ల మధ్యన ఉంది?
బీట్రూట్ కాదండి మిస్, టమాటా మధ్యలో ఉంది.
బిట్టర్గాడు టమాటాకి మధ్యలో ఏముంది? క్యారెట్. క్యారెట్కి లెమన్కి మధ్యలో ఏముంది?
టమాటో.
టొమాటో. ఇక్కడ రాడిష్కి క్యాబేజ్కి మధ్యలో ఏముంది?
కీరా.
ఏరా. Very good. ఇక్కడ చూడండి అమ్మా, మీ చేతుల్లో నెంబర్ కార్డ్స్ ఇచ్చానా? నేను ఇప్పుడు ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ ముందు నెంబరు వెనక నెంబరు చెప్పాలి. సాత్విక్, నీ చేతిలో నెంబర్ ఎంత ఉంది చెప్పు.
3 miss.
3. Very good. నీ ముందు నెంబర్ ఎంతో చూసి చెప్పు. 2. అబ్బో, చూడకుండానే చెప్పావు. నీ తర్వాత నెంబరు?
4.
4. కరెక్టే చెప్పాడా? ఓకే. జూహీ, నీ చేతిలో నెంబర్ చెప్పు.
1 miss.
1. నీ ముందు నెంబర్ ఎంత ఉంది? ఎంతది చెప్పాలి?
0. 0.
0. నీ తర్వాత నెంబర్ ఏముంది చెప్పాలి?
2. 2.
2. వెరీ గుడ్, కరెక్ట్ చెప్పింది అమ్మాయి. మీరు.